ఉత్తరాంధ్ర ప్రజల కల్పవల్లి, విజయనగరం ప్రజల ఆరాధ్య దేవత శ్రీ పైడితల్లి అమ్మవారి జాతర మహోత్సవాలు ఈ ఏడాది సెప్టెంబర్ 20వ తేదీ నుండి ప్రారంభం కానున్నట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి డి.వి.వి.ప్రసాదరావు వెల్లడించారు. సెప్టెంబర్ 20 ఉదయం 8 గంటలకు చదురుగుడి వద్ద పందిరి రాట, మండల దీక్షతో ఉత్సవాలు ప్రారంభం అవుతాయని ఆయన తెలిపారు.
ఉత్తరాంధ్ర కల్పవల్లి, విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మవారు సిరిమాన జాతర ఉత్సవాలు 2024 అత్యంత వైభవంగా జరగడానికి మా ఈవో గారు ఆధ్వర్యంలో ముందుగా మా అనువంశిక ధర్మకర్త అయినటువంటి పూసపాటి అశోక్ గజపతిరాజు గారికి ముందుగా తెలియజేసి, తర్వాత మన విజయనగర శాసనసభ్యురాలు శ్రీమతి పూసపాటి అతిథి విజయలక్ష్మి గారికి కూడా తెలియజేసి, తర్వాత మన జిల్లా కలెక్టర్ వారు బిఆర్ అంబేద్కర్ వారికి కూడా ఐఏఎస్ వారికి తెలియజేసి వారికి చెప్పడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా సాంప్రదాయ ప్రకారంగా మనకి విజయదశమి తర్వాత వచ్చే మంగళవారం నాడే ఈ సిరిమానోత్సవం అనేది జరగడం అనేది తరతరాల నుండి వస్తున్న ఆనవాయితీ ప్రకారంగానే జరుగుతుంది. అలాగే ముందుగా మనం దీక్షాధారణ, పందిరి రాట్లేయడం కూడా జరుగుతుంది. అదే 20/10/2024 తారీఖున ఉదయం 8 గంటలకి గణపతి పూజతో మొదలై తర్వాత ముందుగా నాకు మాలాధారణ వేసి మా వేద పండితులు, తర్వాత మిగతా భక్తులతోటి దీక్షాధారణలు వేయడం జరుగుతుంది.